Why not 175 లక్ష్యంగా అధికార వైసీపీ అడుగులేస్తోంది. అధికారమే పరమావధిగా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మారుస్తోంది. పార్టీ వీక్ గా ఉన్న ప్రాంతాల్లో ఇన్ఛార్జీలను మార్చి పార్టీని బలోపేతం చేసేందుకు అధిష్టానం కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా తాజాగా మూడోసారి మరో 10 నుంచి 15 స్థానాల్లో ఇన్ఛార్జీలను మార్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. కాగా ఇప్పటికే మొదటి లిస్టులో 11 మంది, రెండో లిస్టులో 27 మంది ఇన్ఛార్జీలను మార్చింది. ఈసారి రాయదుర్గం, మడకశిర, సింగనమల, గూడూరు, పూతలపట్టు, నంద్యాల, గంగాధర్ నెల్లూరు, చిత్తూరు, మదనపల్లె, దర్శి, గిద్దలూరు, తిరువూరు, నందిగామ, చింతలపూడి, పెందుర్తి, చోడవరం ప్రాంతాల ఇన్ఛార్జీలను మారుస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. కాగా 175 నియోజకవర్గాల్లో 65 స్థానాల్లో మార్పులు చేర్పులు ఉంటాయని గతంలోనే వైసీపీ పెద్దలు తెలిపారు. Why not 175 లక్ష్యంగా అధికార వైసీపీ అడుగులేస్తోంది. అధికారమే పరమావధిగా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మారుస్తోంది. పార్టీ వీక్ గా ఉన్న ప్రాంతాల్లో ఇన్ఛార్జీలను మార్చి పార్టీని బలోపేతం చేసేందుకు అధిష్టానం కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా తాజాగా మూడోసారి మరో 10 నుంచి 15 స్థానాల్లో ఇన్ఛార్జీలను మార్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. కాగా ఇప్పటికే మొదటి లిస్టులో 11 మంది, రెండో లిస్టులో 27 మంది ఇన్ఛార్జీలను మార్చింది. ఈసారి రాయదుర్గం, మడకశిర, సింగనమల, గూడూరు, పూతలపట్టు, నంద్యాల, గంగాధర నెల్లూరు, చిత్తూరు, మదనపల్లె, దర్శి, గిద్దలూరు, తిరువూరు, నందిగామ, చింతలపూడి, పెందుర్తి, చోడవరం ప్రాంతాల ఇన్ఛార్జీలను మారుస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. కాగా 175 నియోజకవర్గాల్లో 65 స్థానాల్లో మార్పులు చేర్పులు ఉంటాయని గతంలోనే వైసీపీ పెద్దలు తెలిపారు.